గుండె నొప్పి వస్తుంది మాట్లాడతాను. ఎవరు అనరు.
ఏ అట్లా అంటే
నా బర్త్డే చెప్తున్నా నీకు మంచిగా
దొంగ ప్రేమ.
నన్ను చూస్తుందా లేదా నేను చూస్తుంటా నేను.
అదే నిన్ను చూడగలది.
బంధం ఇంకా ఆవిరయ్యేనా, పంతం ఇంకా ఊపిరయ్యేనా.
నొప్పి వస్తుంది, గుండె నొప్పి వచ్చా మేము కూడా తిట్టుకుంటాం.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది.
చెప్పు ఏంది ఎప్పుడు చూసినా ఇట్లా ఇట్లా
గొడవ గొడవ పడితేనే ప్రేమలు ఎక్కువ ఉంటాయి.
ఏ లేలే మంచి మంచి ఆంటీలు చూస్తారు నేను.
పిల్లాన్ని తీసుకొని బయట పోతే సిగ్గు అవుతుంది కానీ గోవాలనిపిస్తుందా?
పెళ్ళాన్ని తీసుకొని పోదా అంటున్నా నేను.
సొమ్ముతో సోకుతోను ఇట్టాగే వస్తావా?
అంటే
తాత నీకెట్లా తెలుసు గోవా గురించి?
అసలుడే గాని మహానుభావుడు.
నువ్వు వేసుకున్నా నా కోసం నమ్మి నమ్ము ప్లీజ్, నీకు దండం పెడతా డాడీ.
పంజాబ్ డ్రెస్ చేసుకుంటాం, మీరు ఊరుకుంటారా?
వేసుకో.
హీరో తాత బయటికి రా బయటికి రా బయటికి రా బయటికి.
ఇప్పుడు అంటే నువ్వు లేక నేను మంచిగా ఉంటా అని
ఏంది మన నా నా మనసు మొత్తం నీ మీదనే ఉంటుంది ఎప్పుడైనా. ఎక్కడ పోదు వంద వెయ్యిల మందిలో అయినా ఫస్ట్ నువ్వు ఏడున్నావు అని చూస్తా నేను.
దొంగ ప్రేమ అంతే కదా. ఇప్పుడు అన్నాడు
వెయ్యిల మందిలో ఉన్నా కానీ నువ్వు ఏడున్నావు ఫస్ట్ నేను
ఎవరైనా చూస్తారు, ఎందుకంటే మామ చూస్తున్నా చూస్తలేదు, అమ్మ ఎవరితో
అవన్నీ
చూస్తూ చూస్తూనే రోజులు గడిచాయే.
వద్దు అవన్నీ అనొద్దు.
మాట్లాడుతున్నావా చూస్తున్నా అంత డాడీ లేదు కదా. అమ్మ ఎవరితో మాట్లాడుతున్నా చూస్తుందేమో అమ్మ, తర్వాత మళ్ళీ మా ఇద్దరు నువ్వులైతే దూరం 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 ఉంటాడు. అదే నేను చూడకుండా మంచిగా పక్క పక్కకు ఉంటాడు, నవ్వుతుంటాడు, ముడుస్తుంటాడు, మంచిగా ఉంటాడు వాళ్ళతోని. నేను ఉన్నట్టు పక్క జరుగుతుంటాడు.
విడదీస్తుండు ఆయన.
చెప్పమని చెప్తున్నా, ఆయన కూడా తీయమని చెప్తున్నా. వాళ్ళ డాడీ గురించి ఏం తెలుసు వాళ్ళకి? ఏం తెలుసు?
పాపం కష్టపడ్డాడే డీసం
అంటే ఆమెనే
ఏ
తోలి.
కష్టపడాలి
కష్టపడ్డరా? నేనేం కూర్చోలేదు, బాగుందోడు పోయినా కలం పోయినా కొయ్యమైనా ఒడ్లు దంచినా నన్ను ఎవరేం కూర్చోట్లే.
కొంచెం
ఈయన ఫంక్షన్స్ లో వేరే వాళ్ళతో మాట్లాడతాడా మంచి క్లోజ్ గా?
మంచిగా నేను మాట్లాడితే తిడతాడు.
అట్లా క్లోజ్ మాట్లాడితే భయం, ఇది భయం మాట్లాడుతుంది ఏంటని.
కాదు, నేను మాట్లాడ నేను మళ్ళీ ఎవరితో మాట్లాడొద్దు, ఎవరు కలర్లు ఆడితే కలర్లు ఆడొద్దు, ఎవరితో ఎక్కువ ముచ్చ పెట్టొద్దు, వాళ్ళకి అవసరం ఉంటే వాళ్ళ వాళ్ళ దగ్గర రావాలి, మళ్ళీ వాళ్ళ వాళ్ళ మనకు అవసరం లేదు పోవద్దు, వాళ్ళ వాళ్ళ దాంట్లోకే పోవాలి. నేను పంచాలు చెప్పాలన్నా నువ్వు మంచిగా చెప్తావు, జర పోయి మాట్లాడుకో అంటాడు.
నువ్వు ఏంటంటే
అంటున్నాడు కదా, నువ్వు నేను మాట్లాడుతాడు, నా గుండె నొప్పి వస్తుంది, నువ్వు మాట్లాడతాను. ఎవరైనా అన్నారు పెళ్ళాన్ని ఎవరైనా మంచిది అనుకుంటారు, నా గుండె నొప్పి వస్తుంది, నువ్వు ఉంటే నేను ఉంటే నేను నేను బతకలేను, నువ్వు ఉంటే నేను లేను ఎవరు అనరు.
మంచిదని మంచిది కాదనిలే నేను. ఏ అట్లా అంటే నాకు
నా బర్త్డే చెప్తున్నా నీకు మంచిగా.
దొంగ ప్రేమ.
ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదు.
అది ప్రేమనారా?
వేల మందిలో ఉన్నా నువ్వే నాకు గొప్ప.
వే అది అట్లా ఎవరైనా చెప్తా, నేను కూడా చెప్తా. మా నాకు కూడా ప్రేమ లేకుండా మా ఆయన గొప్ప అని ఎవరైనా చెప్పుకుంటారు.
మస్తు ఫేమస్ ఉంది డైలాగ్.
ఒకరు భర్తలను ఎవరు కిందికి పడేయరు.
ఇప్పుడు నేను పడేసినా, ఇప్పుడు నేను పడేసినానే, నేను పడేసినా ఏమన్నా?
ఆ మంచోడు కాబట్టి పడే ఇప్పుడే అన్నావు కదా నువ్వు, నువ్వు అన్నాడు రా ఇప్పుడు అంటే దాన్ని నా మాట నేను. కాకపోతే నాకు యాద లేదు.
నువ్వు వెయ్యిల మంది ఉన్నా నిన్నే తేలాడు కూడా ఫస్ట్ అన్నా.
అది ఎందుకు తోలాడతావు?
ఎందుకు తేలాడు?
ఏ ఉందా లేదా, ఏ మామ నన్ను చూస్తున్నా చూస్తున్నా, నేను నాతో మాట్లాడితే మళ్ళీ ఏమైనా అనగాలని నువ్వు చూస్తావు నన్ను, అంతే అంత మించి దేని చూడు, ఎప్పటికీ నన్ను చూడవు నువ్వు.
అట్లానేం కాదు, అట్లానేం కాదు. నన్ను చూస్తుందా లేదా నేను చూస్తుంటా నేను.
అదే నిన్ను చూడగలని
బంధం ఇంకా ఆవిరయ్యేనా, పంతం ఇంకా ఊపిరయ్యేనా.
చూడు గ్యారంటీ డాడీ, అది డాడీ ప్రేమ కాదు.
ఓన్లీ ప్రేమతో చూస్తుందా లేదా అని.
ఈ తర్వాత ఇంటికి పోయాక మళ్ళీ మేము అనగాలని అది ప్రేమ తెలుసా.
అంత సినిమా ఏం కాదు, అంత సినిమా
డాడీకి ఎప్పుడు ఉండదు.
అట్లా కాదు, నువ్వు నా భార్య
ఏం కాదు.
కానీ
ఎవరైనా భార్య
చూస్తుందా లేదా అని.
కాదు కాదు
మాట్లాడితే గుండె నొప్పి వస్తారా? మీ దొంగ ప్రేమ నిజం ప్రేమ చెప్పు, నువ్వు చెప్పు చూస్తా.
గుండె నొప్పి అంటే దేనికి వస్తాను?
అరుస్తే గొడవ పడితే, నువ్వు అరుస్తే నేను అరుస్తే గొడవ వస్తుంది,
అరిస్తేనే గుండె నొప్పి వస్తుంది.
లేదు ఉట్టిగా మాట విను, ఆఫీస్ రూమ్లో పోయి ఉట్టిగా మాట్లాడినా కానీ మనం మాట్లాడి ఓ నొప్పి వస్తుంది, గుండెలు నొప్పి వచ్చా మేము కూడా తిట్టుకుంటాం.
ప్రేమ వస్తుంది అంటున్నా.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది.
వెళ్ళిపోయినప్పుడు
తీసేమో వీడియో చేస్తాం, తీసి వీడియో ఎందుకు
అప్లోడ్ చేస్తా నేనైతే.
వద్దు.
ఇంకా కుర్రోళ్ళ ఫీల్ అవుతాడు కదా.
మంచిగా మంచిగా ఒక జీన్స్
ఆ?
కుర్రోళ్ళ నాకు అర్థం కాదు.
మాల నాకు జీన్స్ ప్యాంట్ వేసి
ఆ?
కుర్రోళ్ళలాగా ఉంటాం మేము, ముసలాళ్ళం పెట్టుకుని కుర్రోళ్ళని ఎట్లా అనుకుంటాం మేము?
ఒకటే నాకు దెబ్బ చేస్తుండు.
లే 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 నువ్వు కుర్రోళ్ళనే ఉంటావు డాడీ.
అట్లా ఏముండదు.
ఆ, చెప్పు.
ఈ బట్టలు వేసుకుంటే నీకు అట్లా అనిపిస్తుంది, ముసలాళ్ళం మేము కూడా.
నువ్వు ఏ ముసలోని కాదు.
ఏ మొన్న బాలన్నకు బియ్యం వస్తే జీన్స్ ప్యాంట్ వేసిర్రు, దెబ్బకి వచ్చిండు. అలాగే అన్న నువ్వు ఎంగిలేక అన్న నువ్వు ఎంగిలేక కనపడుతున్నావు అన్నారు అన్న.
ఇంకా ఏం తీస్తావు? ఏం అప్లై అప్లై
వామ్మో
కూసో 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 డాడీ.
చేస్తావా ఏంది? ఏమైనా అప్లై గిట్ట చేస్తావా ఏంది దాన్ని?
ఏ మీరిద్దరు ఆడ కూర్చోరు మంచిగా, ఆడ ఆడ కూర్చోరు.
ఏడా ఆడ కూర్చుంటే మళ్ళీ ఆడ ఆడ కూర్చుంటే లొల్లి అవుతుంది మళ్ళీ, మీ ఇద్దరు మళ్ళీ కొట్లాడుతుంది.
అక్కడ కొంచెం ఇట్రా, ఆడ కూసోపో కూసో పో పో, పో. ఏం లేదు కూసోపో కూసోపో డాడీ.
ఏమొద్దు
ఆడ పో మా ఏం వెళ్ళగొట్టు పో.
కూర్చొని ఆడ ఇలా కొడుతుంది.
ఏమొద్దులే, ఏ మీడియా ఏ మీడియా ఏమొద్దు ఏమొద్దు దొంగ ప్రేమ నీవే దయ్యాలు ఎక్కువ నువ్వు తీస్తా కానీ
ఆ? ఏ జస్ట్ సరదా కూర్చోపో నా మాటను. అరే కూర్చొని ఎట్లా అరే కూర్చుంటే తప్పేముంది? ఆ?
ఏంది
చెప్పు ఏంది ఎప్పుడు చూసినా ఇట్లా ఇట్లా
గొడవ గొడవ పడితేనే ప్రేమలు ఎక్కువ ఉంటాయి,
హయ్యారే హయ్యారే హయ్యా మొగలి పువ్వంటి మొగుడెవ్వరు.
గొడవలు పడకపోతే ప్రేమలు తక్కువ ఉంటాయి.
అదే సిగ్గుపడుతుంది.
సిగ్గు పడుతుంది మళ్ళీ, ఉండేదే సిగ్గు పడుతుంది.
నాతో సిగ్గుపడుతుంది కదా, మరి నా గురించే పుట్టింది.
ఉమ్. మీరు ఎట్లుంటారు తెలుసా? మొన్ననే పెళ్ళైన వాళ్ళు లేదా మొన్న మొన్ననే ప్రేమించుకున్న వాళ్ళు ఉంటారు చూసినావా, అట్లుంటారు మీరు.
మునిషెట్ ఆ మునిషెట్ ఎక్కితే మునిషెట్ ఇరగల.
ముని చెట్టు కాదు, నిజమే అది. ఒకసారి ఆయన జలస్ ఫీల్ అవుతాడు, ఒకసారి నువ్వు జలస్ ఫీల్ అవుతావు.
మేమేం జన ఏం అట్లా ఏం కావు మేము, కానీ మీరు అనుకుంటారు కానీ
ఆహా, ఇప్పుడు పక్కన కూర్చున్నాం, మీ ఇద్దరు ఒకటే పార్టీ అయ్యారా? ఇంతసేపు బాగానే తిట్టుకున్నారు ఆడికెళ్ళి. ఇన్ని సంవత్సరాల మీ ప్రయాణం, ఇన్ని సంవత్సరాల మీ ప్రయాణం ఎలా ఉంది?
నేను వీడియో వీడియో కొట్ట
బాగుంది.
కూర్చొని వీడియో కొట్టానికి వచ్చిందండి.
అట్లా అట్లా కూడా జర కొంచెం డెవలప్ కావాలి కదా.
ఏ లేలే, మంచి మంచి ఆంటీలు చూస్తారు నేను.
ఛీ, నేను చూడం మనం షిషి సిగ్గి ఏమన్నా ఛీ
అదే సిగ్గుపడుతున్నావు, నిజం చెప్పు డాడీ. లోపల ఉండదా నీకు కూడా? ఏ ఊరుకో, నువ్వు ఎంత కాదన్నా నీకుంది, నాకు తెలుసు.
అవన్నీ
అరే అరే నువ్వు మొన్ననే చెప్పినావు నాతో గోవా పోదామని.
గోవా పోదామంటే ఏమన్నా చూడని పోదామని కానీ
అదో చూడనీకే మళ్ళీ చూడనీకే మరా అమ్మాయిలు అందరూ ఆడే ఉంటారు.
ఎవరు కాదు, ఎవరు చూడు నీకు పోతారు గోవాలా?
గోవా గోవా ఊరు
ఈయన అన్నాడు చూడనీకి పోదామని.
గోవా అంటే ఏముంది, ఈడ చెరువులో ఈడ చెరువు ఒక కాలువ ఒకటి సముద్రం కట్టుకుంటే ఆయనే సముద్రం అవుతుంది, ఆయనే అమ్మాయిలను తీసుకొస్తారు, వాళ్ళకి ఈతలు కొడతారు, అదే గోవా.
షిషి గట్ట
ఈయన ఏమంటుండు, నేను నన్ను గోవా తీసుకో రిషి అంటుండు.
గోవా
మీరు తీసుకోవాలన్నా నాకు తెలియలేదు పోతుంది కానీ పెద్ద.
కోడళ్ళు వచ్చినాక, మన్మళ్ళు వచ్చినాక, అల్లుళ్ళు వచ్చినాక ఇంకా ఏముంటుంది అయ్యా
అరే ఏమో ముసలి ముసలి వాళ్ళు పోరా అడిగి
చూడు ఏమంటుండు,
మాకు?
తప్ప అది గోవా పోతాళ్ళు వచ్చే వాళ్ళు పోతారా?
గోవా పోతే అందరు ఫారెన్ అమ్మాయిలు ఉంటారని గోవాకు పోతారు
ఏ
కాదు, గో
అందరూ.
పాలన
గోవా పోవాలనిపించింది. పెళ్ళాన్ని తీసుకొని బయట పోతే సిగ్గు అవుతుంది కానీ గోవా పోవాలనిపిస్తుందా?
పెళ్ళాన్ని తీసుకొనే పోదా అంటున్నా నేను.
సొమ్ముతో సోకుతోను ఇట్టాగే వస్తావా?
మరి అనిపించిందంట ఆయనకు
మా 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 ఆమెను తీసుకొని పోదాం అనుకుంటున్నాం
అబ్బా,
గోవాకా.
మేము.
అంత సీన్ లేదు. నన్ను ఏమన్నా తెలుసా, నేను నేను ఒక్కరిని వస్తా మీతో పాటు వస్తా అన్నాడు.
సి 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 నేను అన్నీ అగోద్దు అది మాట అన్నీ ఎప్పుడు చెప్పాలి అట్లా, అన్నీ అబద్ధం అది.
ఏ నిజం చెప్పు డాడీ.
ఇద్దరు పోతే బాగుండదు కదా, ఒకరు పోతే ఎంజాయ్ చేస్తారు, ఇద్దరు పోతే ఎట్లుంటుంది?
నువ్వు
చూసిన
బాగుంది.
ఎంజాయ్ ఏముంది ఆడ చూడనీకి అంతే.
ఈత కొట్టాలనాయే, తాగాలనాయే, తందనాలు పడాలనాయే.
అట్లా ఏముండదు. మన ఎట్లా తక్కువ రేటు, మా ఇంటి ఒక పెగ్గు
ఇక్కడ తాపిస్తలేమా రోజు తాగుతానే కదనే.
అంతే.
తాత నీకెట్లా తెలుసు గోవా గురించి?
అసలుడే గాని మహానుభావుడు.
అయిపోయింది, వచ్చి ఇంట్లో మంచిగా ఉంటుంది,
గోవా దగ్గర దాకా పోయినా కానీ బీచ్కి పోలే, ఎందుకంటే మేము అప్పుడు పని చేస్తాం కదా.
వాళ్ళ అన్న కూడా పోయిండు, వాళ్ళ అన్న కూడా పోయిండు.
అన్నీ అయిపోయినాయి.
మేము పోయింది గోవా దగ్గర పని మీద పోయాం. బండి తీసుకొని పోతప్పుడు
ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి రా అంటున్నా.
తిరిగి వస్తుంది, వస్తాం పోయేద్దాం.
తిరుగుతా అంటుండు చూసినా మమ్మీ, చూసినా తిరుగుతా అంటుండు చూసిన.
తిరుగుతా అంటే
ఈయనే ఇద్దరు కాయ చేస్తున్నాడు ఈ అమ్మ. ఏ మీరు తిరిగిరాని అట్లా అనద్దు, మీ మాది అయిపోయింది, మీరు తిరిగిరారి, మాకు చాలా అయ్యా.
కొడుకులతో ఇట్లా మాట్లాడచ్చా?
చూస్తానికి పోదాం. ఇప్పుడు ఇంకేముంది, ఇంకే పని చేసేది లేదు, వాళ్ళే పని చేస్తారు.
ఈయన చేస్తున్నాడు.
ఆయన వీడియో చేసేసిండు మొత్తం మీద.
లవ్ you చెప్పు మంచి ప్రేమతోని.
ఏ దొంగ ప్రేమ అన్నా చెప్పినా మళ్ళీ బీ పెరుగుతుంది, అన్నీ అవుతారు.
చెప్పు డాడీ, లవ్ you చెప్పు.
అది వీడియో గురించి చేస్తే గొప్ప ఏం కాదు.
అది పోయినప్పుడు ఆడికి పోయినప్పుడే మీ గుండెల్లో
కాదు, ఏమంటుంది తెలుసా, మమ్మీని బయటికి తీసుకెళ్ళాలంటే ఆయన సిగ్గేతాడంట, కానీ ఈయన మాత్రం గోవాకి వెళ్తాడంట.
లేదు, ఇద్దరం పోదాం అన్న, ఇద్దరం పోదాం.
ఇద్దరు వాడి గోవాకి నా ఫ్లైట్ ఎక్కిస్తా.
ఏమొద్దయ్యా,
అవు మమ్మీ, నువ్వు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలే కదా, ఎక్కువ ఒకసారి.
బయట ఎక్కను అస్సలకి ఎక్కను.
ఎందుకు?
ఇంకా బయట
మొన్న అరవై మొన్న రెండు
మొన్న పోసి
మొన్న అరవై అది ఎగ్గింది కదా.
వందల నలభై మంది చచ్చిపోలే.
ఊర్ల పడి బస్సులలో ఊర్లలో కార్ల పడి పోవాలంటేనే ఇప్పుడు భయపడుతున్నారు పబ్లిక్. మళ్ళీ వస్తామా ఇంటికి రామా అని.
ఇప్పుడు శ్రీప్రభ ఛానల్లో పెడుతున్నావా, రిషి ఛానల్లో పెడుతున్నావా?
Nani ఛానల్లో పెడుతున్నా.
నాని ఛానల్ కృష్ణ కృష్ణవేణి అఫీషియల్లో పెట్టు.
నాని కాదు
వద్దు.
ఏం వస్తుందా?
కానీ లవ్ you చెప్పే.
I love you అయిపోయిందిరా, I love you అయిపోయిందిరా.
అదే వేస్ట్, అది వేస్ట్ ప్రేమ. అది
ప్రేమతో లవ్ you.
మేము ఎట్లా ప్రేమనే ఉంటాం.
ప్రేమ వద్దు గేమొద్దు, ప్రేమ ఎక్కడ ఉంటుంది?
కాదు, నిక్ నేమ్ ఏమని పిలుస్తావు మమ్మీని?
నువ్వు కాదు, నువ్వు లేకుంటే ప్రేమతో
మమ్మీ ఏమని పిలుస్తావు?
బుడ్డి
ఉంటా, నువ్వు లేకుంటే నేను మంచిగా ఉంటా.
బుడ్డియా? ఏమని పిలుస్తావు మమ్మీని?
బుడ్డి
బుడ్డి.
రాధే గోవిందా ప్రేమే కుట్టిందా కసిగా రమ్మంటూ
బుడ్డి అంటే ప్రాణానికి ప్రాణమైన ప్రేమ పేరు.
బుడ్డి అంటే నీకు తెలియదు, బుడ్డి అంటే ఒక ముసల్దాన అన్నట్టు.
కుడికాలే కదిలింది.
ముసల్దాన్ లెక్క ఇంట్లో
హిందీలో బుడ్డి అంటారు.
లే బుడ్డి అంటే
రిషి, ముసల్దాన్ లెక్క ఇంట్లో ఉండాలి, అది బుడ్డి అంటారు.
ఈయన మాత్రం దేశాలు తిరగచ్చు.
అది ఎంగు తిరగవచ్చు.
అట్లా కాదు, బుడ్డి అంటే ప్రేమగా పెట్టుకున్న పేరు అట్లా.
అది వేస్ట్ అయ్యా, ఏ పేరు వద్దయ్యా.
బుడ్డి అంటే ప్రేమ, ఎంత ప్రేమ ఉంటే ఆ పేరు పెట్టుకుంటారు అట్లా అనమాట.
అవును
నాకెందుకు బుడ్డి అంటే ముస్లాం అనే చెప్తున్నట్టు అనిపిస్తుంది మమ్మీ.
అవును. ఇప్పుడు చాలా మంది ఎంతమంది పిలుస్తున్నారు బుడ్డి బుడ్డి అని ముసలోళ్ళని.
లేదు లేదు,
అంటే ముసలం బుడ్డి అంటారు హిందీలో.
ఇప్పుడు ఆ నాయనమ్మలు అమ్మమ్మని పిలవరా, ఏ బుడ్డి ఏం చేస్తున్నావు అని మన వాళ్ళు.
మరి ఇప్పుడు ఆ ముసలామనా ఇప్పుడు మాకు
నువ్వు అట్లనే అంటున్నావు మరి.
బుడ్డి అంటే అదొక ప్రేమగా ముద్దుగా పేరు.
ప్రేమ ఎక్కడ ఉంటుంది? ప్రేమ లేదు, దోమ లేదు.
ఎప్పటి నుంచో బుడ్డి అని పిలుస్తున్నాను.
అరే మమ్మీ చేయబట్టుకున్న ముద్దు పెట్టుగా చేతికి.
అట్లా పెట్టకూడదు.
రెండు వీక్తా నేను, ఇద్దరు బాగా పోతారు.
అట్లా ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవద్దు. పిల్లల ముందు కూడా అట్లా చేస్తారు ఆ పనులు, అట్లా
చెయ్యి మీద ఏమవుతుంది?
నాకు అల్లుళ్ళు అల్లుడు వచ్చిండు, కోడలు వచ్చింది చాలు.
మాట్లాడద్దు.
అంతేగాని మన మనవరాలతో ఆడుకునే వయసులో ఇంకా గోవా
నిన్నే అంటుంది.
చిగురాకు చాటు చిలక తను నడవద ధీమాగా అనుకో.
ఊరికే చూస్తాను కన్నా కానీ ఏమన్నా అట్లా తిరగనీకే అనుకున్నాం ఇద్దరం కలిసి.
అయిపోయి
కాదు, డాడీ మీద నమ్మకం లేదా నీకు?
లేదు.
ఎందుకు లేదు? మంచిగానే ఉంటాడుగా, ఇన్ని సంవత్సరాలు మంచిగా ఉన్నాడు.
అయితే అందరి ముందర మంచిగా ఉంటాడు.
మా డాడీ ఫుల్ తాగేసి వచ్చి మమ్మీని పెట్టి పోయి డీజిల్ అనుకుంటున్నా.
అట్లా ఎప్పుడు అంటారు
ఇంట్లోకి వచ్చాక మస్తు కొట్టిండు. ఎందుకు కొట్టాడు?
ఇంట్లో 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 కేరకాయ పడుతుంది.
మస్తు కొట్టిండు. నువ్వు కొన్ని వాడే తలకాయ రాపించు.
అది ఏమవుతున్నా పోయి నా ఆస్తి డీసెల్ మీద డీజిల్ అనుకుంటున్నా చిన్నగా ఉన్నప్పుడు.
అయ్యా
అప్పుడు ఎంత ఎంటర్ అవుతుంటున్నప్పుడు రేఖలు.
డి మరి అప్పుడు డీసీఎం నడిపిస్తాం, డీసీఎంలో ఉండేది పోయి
కాదు, నీకు ముంబైలో
అంత సినిమా ఏం లేదు.
మమ్మీ ఇంకో ఆమె ఉందంటగా.
బొంబాయి నాకేం తెలుసు, నేను బొంబాయి పోయి ఉండని మనకేంది?
కా ముంబైలో ఇంకో అమ్మాయి ఉందంటగా.
బొంబాయి పోయినా అన్ని దేశాలు తిరిగి వచ్చినా అంత అయిపోయింది.
బొంబాయిలో మనకేం భయం కాదు, హైదరాబాద్లో మనకేం భయం కాదు, ఊర్లో ఆయన ఎక్కడైనా ఏమని చేసుకో, లాస్ట్కి వచ్చేది మన దగ్గరికే తిరిగి తిరిగి.
ఈయన ఈయన అక్కడ. అయ్
తను కూడా నాలాగా అనుకుంటే మేలే.
వచ్చినా కదా ఇంకేముంది, తిరిగి తిరిగి వచ్చేసి అయిపోయింది.
హైదరాబాద్ తిరిగినా మన ఇంటికి మన అన్నీ తిరిగిండు. విష్బయట ఎక్కడెక్కడ తిరిగినా లాస్ట్కి వచ్చి ఏడుకొచ్చి మన ఇంటికి వచ్చింది కదా.
కాదు కాదు మమ్మీ, నీకు ఎందుకు ఆయన టీ షర్ట్లు వేసుకుంటే నచ్చదు?
నేనే ఇచ్చా టీ షర్ట్ ఎందుకు ఇంకా?
ఆమెనే కూడా ఇచ్చింది కదా.
మరి ఎందుకు అప్పుడప్పుడు తిడతావు? నువ్వేమో చిన్న పిల్లడు అనుకున్నా టీ షర్ట్లు ఎందుకు వేసుకున్నావు అంటది.
టీ షర్ట్ అంటే ఇంట్లో ఉంటే సపరేట్ ఆ పనుల మీద ఉంటే బాగున్నదని కొనిచ్చింది.
ఓ ఇంట్లో ఉన్నప్పుడు టీ షర్ట్ వేసుకోవాలి, ఎవరైనా వచ్చినప్పుడు పెద్ద మనుషులు కాబట్టి ఎవరైనా వచ్చినప్పుడు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బాగుంటుంది.
అది ఎక్కడ పోతారో మంచిగానే వేసుకుంటారు.
ఇప్పుడు మేము నైటీలు వేసుకుంటే మీకు బాగుంటుందా? ఎవరైనా వస్తే బాగుంటుందా? వెళ్తుంది.
ఫోన్లు
కొడుకులు అదే తండ్రి అదే వేసుకుంటే బాగుంటుందని చెప్తారు.
ఏం డాడీ షాపింగ్ చేపిస్తాను, మంచి జీన్స్ ప్యాంట్, మంచి టీ షర్ట్, ఇలాంటి టీ షర్ట్.
అయ్యో
కాదు అరే కాదురా, డాడీకి మంచి మోడర్న్ డ్రెస్ వేస్తే ఎట్లుంటాడు?
ఇప్పుడైతమ్మా
ఇగో ఇగో వేసుకో వేసుకో వేసుకో, ఇగో ఇది వేసుకో, ఇది వేసుకొని రా, ఇది వేసుకొని రా డాడీ ప్లీజ్, నా మాట విను.
వేసుకోలేండి. అరే గలీజ్ కొడుతుంది. అరే వద్దని చెప్పినప్పుడు నాకు గట్లే పై పై పై
ఇగో మేము బయటికి వెళ్తాం, నువ్వు వేసుకొని రా. ఇగో ఈ ప్యాంట్ కూడా baggy jeans okay.
Jeans pant white shirt.
C C C ఈ పాయింట్ వేసుకుంటా
అరే కాదు మమ్మీ, జలస్ ఫీల్ అవుతుంది, జర చూసాం ఆగామని.
గలీజ్ కొడుతుంది అట్లా.
ఏం కాదు ఇది కొట్ట, నువ్వు వేసుకోని రా నా కోసం, నమ్మి నమ్ము ప్లీజ్, నీకు దండం పెడతా డాడీ.
Oh my God, Daddy, just don't beat my body.
మా డాడీ పెళ్లి కావాలని పెట్టింది, మా నాన్న పెళ్ళి అని పెట్టింది, మా నాన్నకి పెళ్ళి.
ఏంది
ఈడే పేరు ఏం పేరు పెడతారు మరి? గదే పెట్టాలి.
నీకు అర్థమైతలేదు, చాలా లక్షల మంది చూస్తారు అంటే మన ఆయన ఏజ్ వాళ్ళు కూడా చూస్తారు.
నాకు అది తెలియదు, నాకు తెలుసు అన్ని స్టోరీలు. బుద్ధి ఉండాలి, బుద్ధి ఉండాలి మనకు, మనకు బుద్ధి ఉండాలి.
ఏం కాదు, ఏమైతుంది?
కాదు ఇక్కడ డాడీ జీన్స్ ప్యాంట్ వేసుకుంటున్నాను నువ్వు.
Jeans pant వేసుకున్నాను డాడీ,
ఇప్పుడు మీ డాడీ జీన్స్ ప్యాంట్ మేము పంజాబ్ డ్రెస్ చేసుకుంటాం, మీరు ఊరుకుంటారా?
వేసుకో.
ఇప్పుడు నీకు ఎందుకు అంత కోపం వస్తుంది చెప్పు?
వేసుకోవద్దు మరి.
వేసుకుంటే ఏమవుతుంది?
మేము కూడా అన్నాం, మేము డ్రెస్ వేసుకుంటే అట్టట్లు వేసుకుంటారు, సంపు వాడితే డ్రెస్సులు వేసుకుంటా అన్నాడు. మరి సంపు వాడితే నువ్వు జీన్స్ ప్యాంట్ వేసుకుంటావు. ఎవరైనా అంతే, ఎవరు ఎవరు కోరికలకు వాళ్ళకే ఉన్నాయి కానీ వదిలేయాలి.
పోనీ ఇది చాలా మంది చూస్తారు కదా చూడు.
చాలా మంది చూస్తే మనం పెళ్లి చేస్తారా? చాలా మంది
ఇందాక అన్నావు కదా ఎంత పెళ్లి చేస్తాను.
కాదు నీ కోపం ఎందుకు వస్తుంది?
చేయరు మరి, అట్లా తప్ప.
కాదు నీ కోపం ఎందుకు వస్తుంది అంత?
తమాషా ఆడుతున్నట్టుంది.
మంచిదా?
హీరో హీరో దాదా బయటికి రా బయటికి రా బయటికి రా బయటికి రా. అరే దాదా దా.
వాళ్ళు మస్తు ఆడవాడు. రేపు ఉదయం తెచ్చి ముందర
అరే హీరో లెక్కున్నారే బాయ్.
అట్లా కాదు, రేపు ఉదయం తెచ్చి ముందర పెడితే పెట్టుకో, ఇద్దరు కూడా పెట్టుకొని పెట్టుకుంటావా?
ఏ ఊరికే
అరే హీరో లెక్కుండు.
ఒప్పుకుంటా అని కాదు, ఒప్పుకుంటావా? ఉదయం తీసుకొచ్చి పక్కన పెట్టి మేము చేసుకో డాడీ అంటారు, ఒప్పుకుంటావా?
ఏ అట్లా
ఎట్లా ఒప్పుకో? నేను ఎంగురు అంటున్నావు కదా,
ముందు
అరే నిజంగా అరే కెమెరాలో చూడు ఎట్లా కనిపిస్తుండు, హీరో లెక్క కనిపిస్తుండ్రా నాయన.
ఒప్పుకోమని మరి.
ఇట్లా తయారు చేస్తారు మీరు.
చూడు చూడు, అరే అరే మొత్తం బ్యాగి గీగి.
మన
నేను పెడతా ఎందుకు ఏం చేయాలి? నేను మాట్లాడదా?
మంచి
తొడిగిస్తున్నా వచ్చి తెచ్చా వేస్తున్నా.
ఏమో ఇది చూడు.
నువ్వు అన్నవా మొన్న ఏ అవన్నీ కాదు, పంజాబ్ డ్రెస్ వేసుకుంటే ఎట్టుంటది అని మేము ఉత్తగా ఉత్తగా అంటే అట్లా ఎట్లా వేసుకుంటారు మీరు?
గోల్డ్ చైన్ బ్రాస్లెట్
ఎవరు అన్నాడు? అన్న అన్న అన్న
చీర కట్టాలి అన్నేమన్నాడు, నువ్వు నైట్ ఎందుకు వేసుకుని తిరుగుతున్నావు?
అరే హీరో లెక్కుండు డాడీ. అరే మస్తున్నావు డాడీ.
ఇట్లా ఉండాలి.
ఏ అట్లనే ఉండాలి, ఆగు. అమ్మాయిలకి ఇట్లా చేసిన పైకంటే నువ్వు అన్ డాడీ.
అరవై ఏళ్ళకి వచ్చినాడు అట్లనే ఉంటాడు, ముప్పై ఏళ్ళకి వచ్చినాడు అంతే ఉంటాడు, ఎవరైనా అంతే.
అంటే ఇంకో ముడత పెట్టు
అరే హీరో లెక్కున్నావు డాడీ. అరే అరే వద్దు వద్దు, ఆయనే
అదే అమ్మ తెచ్చేది జర బాగుంటుంది.
అదే బాగుంది.
చూసుకుంటాడు, నాకు అర్థమైపోయింది.
ఏమొద్దు నాకు వద్దు ఆయన.
వస్తుంది.
అరే మస్తుండ్రా డాడీ.
నా ఫోటో షూట్ చేద్దాం.
ఆ ఫోటో షూట్ చేద్దాం, ఫోటో ఫోటోలు కొడుతున్నాలే. అరే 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 పక్కకుండు పక్కకుండు.
మీ అందరూ ఉండాలి అయితే ఇక్కడ
అరే అన్నదమ్ములు ఎక్కుర్రా ఆయన. అరే సూపర్.
ఆ కెమెరాల సోకులో నువ్వు నువ్వు పోగొడుతున్నావో నాకు అర్థమైంది.
ఏ నిజంగా బాగున్నాడు డాడీగో, మస్తు నువ్వు. నీకు ఫోటో చూపిస్తావు కొంతసేపు.
మరి ఇక్కడ నువ్వు కూడా తీయరా, ఇక్కడ తీరా, నువ్వు కూడా ఉండాలి పక్కపడి.
వద్దు వద్దు నాకు వద్దులే. ఎట్లనే హీరో లెక్కలేడా డాడీ?
ఇప్పుడే చెప్తే మా నాన్నకు పెళ్ళి అని మళ్ళీ ఇంకా అదే పెట్టు పేరు రియల్ మా నాన్నకు పెళ్ళి అని కాదు, మీరు ఫోటో కాదు, అందుకే చెప్పుర్రి రేపటి నుంచి అవి వేసుకొని తిరుగుతామని.
ఇక్కడ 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 నువ్వు ఇక్కడ నువ్వు తీరా కెమెరా పడుతుంది. మేము తీరా మీద దిగదు
ఫోటో ఫోటో చేద్దాం.
నేను పిచ్చిదాన్ని మంచిగా అసలు మన దిగాను
దిగదు అట్లా, దిగదు అట్లా, దిగదు అట్లా పొందుకుంటా.
నువ్వు ఆడ పక్కన కూర్చో డాడీ, నేను ఫోటో తీస్తాను.
ఏమొద్దు నాకు నచ్చదు ఇట్లా.
ఏమైతుంది?
ఏ ఫోటో ఫోటో ఫోటో. అరే హీరో లెక్కుండు.
అరే మెంటల్ ఉంది.
అస్సలు దిగాను, అస్సలు దిగాను, నేను
ఎందుకు?
ఇది ఇదేను ఇది
దిగాను అంతే.
ఆయన కూడా యూట్యూబర్ ఇప్పుడు
అయినా దిగాను. మీరు మీరు ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు.
హెల్ప్ అదే హెల్ప్ అదే
వెళ్ళిపోయింది తింటారు.
తినాలరా నేను
ఎందుకు?
రే మస్తుండు కదరా.
ఏందనుకుంటా
నాకే మమ్మీనే పెద్ద కన్
ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి పట్టు
మింగు నవ్వులు మింగురా.
కాదు, డాడీ పక్కన మమ్మీనే పెద్ద కనిపిస్తుందిరా నాకు.
చెప్పనా, ఆయనకి నాకు నలభై ఏళ్ళు, నాకు యాభై ఏళ్ళు ఎంగు. మా నాన్నకు పెళ్ళి.
జగదేక వీరుడికి అతిలోక సుందరికి.
మీ నాన్న పెళ్ళాను, మీ నాన్న
ఏ మా నాన్న కాదు,
తాత తాత డాడీ ఇప్పుడు
ఇంగులా
మీ అల్లుడు ఎట్లుండు? మీ అల్లుడు ఎట్లుండు?
మంచిగుండేదేమో. నేను పెయింట్ వేసుకున్నామా లేకపోతే ఏమన్నా మేకప్? మేము ఒరిజినల్ ఇట్లనే ఉన్నాము.
అవు అది అందం అలాంటిది.
మరి మరి అట్లా పుట్టిందే మాకు దేవుడు ఇచ్చిందే అది అందం.
ఈమె పెద్ద కనిపిస్తుంది ఇప్పుడు నీ పక్కన.
అయ్యి చెప్తున్నా నేను నలభై ఐదు నాకు, ఆయనకు నలభై.
కాదు ఏం పౌడర్ చేసుకోలే, అది జుట్టు పిల్లలకి అయితే ఏం పోలే కదా మేము. మరి ఎట్లా ఉన్నాం కానీ బట్టలు చేంజ్ బట్టలు వేసుకుంటే ఇంకా అయిపోయిందా?
అందరూ అందరు పోయి ఎవరు మేకప్ చేసుకొని వస్తున్నారు కాదు, అందరు మేకప్ అందరు మేకప్ ఎవరు వేసుకొచ్చుకున్నారు?
బట్టలు వేసుకున్న వాళ్ళమా
ఎవరికి మేకప్ ఇప్పించారు?
మరి? కాదు గట్టిగా ఉన్నారు గట్టిగా ఉన్నారు ఉన్నదే గట్టిగా మేము.
గట్టిగా లేడు, అయిపోయింది ఆయన పని.
అయిపోయిందండి. తెల్లక వెనకలు వస్తే ఇక ఐదు ముసలు అయినట్టేనా?
అంటే వయసునేనా?
వయసుకు లేకుండానే పని చేస్తున్నావు ఈడ?
కాదు, వయసు పిల్లగానివేనా?
వయసు కానీ పిల్లగాని అనలే నేను, ముసలు అయినవా?
కాలేదా?
ఎట్లా అయినట్టు?
అరే ఇంత ఎంగుగుండు ఏం డాడీ, చెయ్యి చెయ్యి.
ముసలి ముఖాలే ముడత, ముఖం ముడత వచ్చినప్పుడే ఎందుకు ముసలాడు కాలేదయ్యా?
ముసలోళ్ళు అంటే కజ, అవును ముసలోళ్ళం అంటే కజ పట్టుకొని పోతాప్పుడు ముసలోళ్ళం అంటారు.
అట్లా అనరు. మనకే మనకి నలభై ఏళ్ళు వచ్చిందంటే అప్పుడే మన సగం వీడిపోయింది అంట.
పోయింది.
కానీ ఆ పట్టుదల కానీ ఆ బలం కానీ ఏది పోలే నీళ్ళు డాడీ.
అదే
అబ్బా ఎవరు?
చెట్టు నరికింది బయట మరి.
నేను కూడా నడుపుతా, ఏ నాకు రాదా?
నరుకు ఇప్పుడు నరుకు
నేను కూడా ఎత్తుకొస్తారా మొన్న నిన్న నిన్న అంత చేస్తా.
ఏ ఇప్పటి నుండి డాడీకి ఇలాంటి బట్టలే కొనిరా, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి.
అవును ఇప్పుడు నిజంగా
ఉన్నాయి, నా నావి ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. జీన్స్ ప్యాంట్ ఎందుకు లేదు, ఇంట్లో ఉన్నాయి.
మరి వేసుకోవచ్చు ఇప్పుడు జీన్స్ ప్యాంట్ వేసుకో ఇప్పుడు వేడిగా ఏ దావత్ ఒకనే ఫంక్షన్ ఇప్పుడు నుంచి
అది ఎందుకు మనకు
ఇట్లనే వేసుకో డాడీ, మంచిగా ఉన్నాయి ఎంగుగా.
అంతే.
అట్లా ఉండదు, పెద్ద మనిషి లెక్కనే ఉండాలి.
అరే పెద్ద మనిషి ఇట్లా అంటే
ఇగో ఏ రోజుల్లో ఏది ఉన్నప్పుడు
అల్లుళ్ళే వేసుకుంటలేరు ఇక,
అయినా పర్లేదు
పిల్లలు పెద్దగా
మామ వేసుకుంటే సిగ్గు.
మా చెట్లనే
పిల్లలు పెద్దగా అయినాక పిల్లలు పెద్దగా అయినాక మనం ఏ అందుకే వైట్ డ్రెస్ మార్చేసిన కదా.
వైట్ షర్ట్ ఈ షర్ట్ నీకే
ఏం కాదు, మంచిగా ఉంది కానీ ఇట్లనే కానీ రేపని
నేను అటు చేసి
ఉంది.
చిచ్చోడు
వీడియో కొడదామని నాటకాలు బాగా చేస్తారు.
ఎలా పెడతారు ఇప్పుడు? శ్రీప్రభ పెట్టాలి,
నా దాంట్లో ఇప్పుడు
పెట్టాలి, శ్రీప్రభ పెట్టాలి.
నా దాంట్లో ఫిక్స్ ఇప్పుడు.
లేదు లేదు,
ఇంతసేపు నానేడు అనుకున్నా, ఈ కంటెంట్ అంతా చూసిన తర్వాత నా దాంట్లో.
అదే మరి ఇక
ఒకవేళ మమ్మీ డాడీ స్టైల్ నచ్చిందని ఒక యాభై ఒక ప ఒక వంద కామెంట్ ఒక రెండు వందల కామెంట్లు డాడీ మంచి స్టైల్ అని వచ్చింది అనుకో కామెంట్లు, పక్క పబ్బు తీసుకెళ్తా డాడీని ఫిక్స్ ఇది.
పబ్బు ఫిక్స్
మా డీసీఎం వాళ్ళు ఖచ్చితంగా అయితే లైకులు కొడతారు నీ ఛానల్కు.
ఓకే
ఎందుకంటే శ్రీ శ్రీశైలం మల్లికార్జున స్వామి పేరు మీద కరెక్ట్ చెప్తాను ఈ మాట.
ఓకే రెండు వందల కామెంట్లు డాడీ గుడ్ లేదా డాడీ స్టైలిష్ అని వచ్చినాయి అనుకో,
రెండోది
పబ్బులేముంది, అబ్బాయిలు అమ్మాయిలతో ఎగురుతానికే కదా మీరు
పబ్బుకి తీసుకెళ్తా చూడు నువ్వు.
ఏ ఎగరనే కాదు,
పోయి ఆడుకోనికా అబ్బాయిలు ఏంటి
అంటే వద్దా ఫిక్స్ మన పబ్బుకి
వస్తామని ఫిక్స్ అయినా ఆయన, ఆయన వస్తామనుకుంటాడు, ఆయన పబ్బుకి వద్దాం అనుకుంటాడు, నీకు అర్థం
ఏ లేదు, వద్దంటు వద్దంటున్నా అక్కడికి, అక్కడ వద్దు, పోవద్దు.
వద్దు పోదాం ఏం కాదు.
కాదు. ఒక మంచి నా గోల్డ్ బ్రాస్లెట్
ఇగో ఇంతసేపు ఏమైంది మమ్మీ, మమ్మీ ఇంతసేపు బట్టలు వద్దన్నాడు, ఫోర్స్ చేస్తే వేసుకుండు
ఏమి మీ
పప్పుకు వస్తాడు, రేపు అలాగే నాడు గోవాకు వస్తాడు.
అంతే.
అంటే క్లబ్లో పోతే ఏమన్నా ఖరాబా?
ఖరాబేం కాదు.
పిల్లలు పోతేనే వద్దు నాయన పోవద్దు అని చెప్పుకోవాలి తండ్రి.
వద్దు, తాగొద్దు, తినొద్దు. మరి అటు అడవులు పోయి ఓ తాగాలంటారు.
అలా పోయినాక తాగొద్దంటే ఒకరు తాగుతారు, ఒకరు పోయి ఒకరు కుదిరితే
క్లబ్ క్లబ్ అంటే ఇంక తా తాగుడే ఉంటుందా?
ఊరుకోయ్యాలి.
పబ్బు పబ్బు
లే లే మా ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేస్తాడు డాడీని ఇక్కడ. సూపర్. అరే షేక్ హ్యాండ్ కూడా ఇచ్చిండు, ఇంకేం.
ఇలా మొత్తం చేస్తే ఇట్లే ఉండాలి బట్టలు లేకపోతే ఇట్లే ఉండాలి బండి నుంచి.
అయిపోయింది, టైం అయిపోయింది.
నేను ఇయ్యను ఇక ఇప్పుడు ఈ రోజు నుంచి నాకన్నీ చెప్పొద్దు.
అరే జరసేపు ఇస్తే మళ్ళా తీసుకున్నా.
ఇప్పుడు ఆయన నేను చెప్తున్నా, ఈయన చెప్తున్నా. నేను నైట్ ప్యాంట్లు నైట్ షర్ట్ నా ఇంట్లో వేసుకుని వేసుకోవాలి, ప్యాంట్ షర్ట్లు వేసుకోవాలి, జీన్స్ ప్యాంట్లు వేసుకోవాలి, వేరే వేసుకోవాలి.
అవును ఓకే
కానీ night dress నైట్ డ్రెస్ అంటే నైట్ డ్రెస్ నైట్ వేసుకోవాలి.
T shirt కానీ టీ షర్ట్ కొనుక్కొచ్చి ఇస్తాను మేడం.
ఇదే మాట మీద చెప్తున్నా, ఇదే మాట ఉండాలి. ఒకవేళ వేసుకున్నా అనుకో నీ ఈపీ మళ్ళీ మోస్తుంది.
సరే
మరి బట్టలేడనే అన్ని తీసేసిన
నాకన్నీ చెప్పొద్దు, వేసుకోవాలి కొత్త బట్టలు అన్ని తీసి వేసుకోపో.
నా బట్టలు వేసుకో.
అవన్నీ మనం నా బట్టలు కాదు.
అవంతే.
పాకెట్ చూస్తున్నా ఎడలేదు.
ప్యాకెట్లు ఉంటే ఓ అవన్నీ తొడిగి జమానా కింద అన్నీ అయిపోయినాయి. కానీ మళ్ళీ ఇప్పుడు కొత్త జామాలు ఎత్తుకుంటుండు కాబట్టి
ఏంటిది? ఏం సామాన్ ఎత్తుకున్నా ఇప్పుడు?
మంచిగా ఉంది, నిజ- నిజంగా బాగున్నది సార్ నేను
నాకు అన్నీ చెప్పొద్దు ఇక,
ఏ బాబు
కదా బాగాలేదు.
నువ్వు ఎక్కువ మాట్లాడు.
ఈ ఎక్కడి కల్లా
నోరు మూసుకొని పో.
ఊరుకో చెప్తారు. ఆయన ఎట్లా ఆయన అంతే, మీరు అంతే.
ఉండి అది హిప్ హాప్ బట్టలు ఉండని కదా.
ఇప్పించామని
హలో.
ఒకసారి ఛాన్స్.
మరి.